ఏక్ హాత్ మే ఖురాన్, ఏక్ హాత్ మే దూసరా హాత్ మే కంప్యూటర్. మరి ఆ మాట హిందువులకు కూడా చెప్పొచ్చు కదా, ఏక్ హాత్ మే గీతా, దూసరా హాత్ మే కంప్యూటర్. అది చెప్పరు. అయితే దీంట్లో జరిగే ముఖ్య విషయం ఏంటంటే, సపోజ్ నేను ఈ ఉదాహరణ ఎప్పుడు చెప్తుంటాను. ముగ్గురు విద్యార్థులు ఉన్నారు, ఒకే వీధిలో పక్క పక్క ఇంట్లో ఉంటారు. ఒకళ్ళు క్రైస్తవులు, ఒకళ్ళు ముస్లింలు, ఇంకొకళ్ళు హిందూ. ముగ్గురు అబ్బాయిలు. వాళ్ళ ఆర్థిక సామాజిక పరిస్థితి కూడా సమానం, దాదాపు పక్కపక్క ఇల్లే. ముగ్గురు ఒకే పాఠశాలలో చదువుతారు, క్లాస్మేట్లు కూడా ఒకే బెంచ్లో కూర్చుంటారు. అయితే ఒకరోజు వాళ్ళ ఉపాధ్యాయుడు వచ్చి అంటారు, ఇందులో మైనారిటీలు ఎవరెవరు ఉన్నారు, క్రైస్తవులు ముస్లింలు ఎవరు చేయొచ్చు అని చెప్తారు. సో అది ఇద్దరు పిల్లలు చేయొచ్చు అని చెప్తారంటే, ప్రభుత్వం మీకు స్కాలర్షిప్ ఇచ్చింది, పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్, షూస్ ఇవన్నీ ఇచ్చింది, మీరు అప్లికేషన్ ఇచ్చి మీరు వెళ్ళి తీసుకోండి. ఈ హిందూ విద్యార్థి ఈ అబ్బాయి కూడా నిలబడి, మరి సార్ మా పరిస్థితి కూడా అలానే ఉంది, నాకు కూడా కావాలి అంటే. ఆ టీచర్ ఏమంటే, మరి నువ్వు మైనారిటీ కాదు కదా, నీకు అనర్హుడు నువ్వు, సో కాబట్టి నీకు రాదు. సో ఈ పిల్లవాడు ఆలోచిస్తాడు, ఒక నెల, 2 నెలలు, 3 నెలలు ఆలోచిస్తాడు, నేను ఏం తప్పు చేశాను అంటే హిందూగా పుట్టడమే తప్ప ఈ దేశంలో. ఆలోచించి వెధవ మతం ఉంటే ఏంటి పోతే ఏంటి, నేను కూడా ముస్లింలో క్రైస్తవం అవుతాను, ఆ మసీదుకో చర్చ్కో పోయి మతం మార్చు, వాళ్ళు సర్టిఫికెట్ ఇచ్చేస్తారు, ఈ రోజు నుంచి ఈ అబ్బాయి క్రైస్తవుడు అని. ఆ సర్టిఫికేట్ తీసుకుపోయి టీచర్ ఇచ్చేస్తారు. టీచర్ ఏమంటావో, చాలా మంచి పని చేసావు నువ్వు, నువ్వు కూడా మైనారిటీ అయిపోయావు, నువ్వు కూడా వీటన్నిటికీ అర్హుడి అని. అంటే దీని ఉద్దేశం ఏంటి? దీని ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వము లౌకిక ప్రజా నిధులను దుర్వినియోగం చేసి హిందువులను మత మార్పిడికి ప్రోత్సహిస్తుంది. అంటే ఇది ఒక మిషనరీ దావాతీలాగా పనిచేస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం అంటే అందరికీ సాయం చేయాలి, బీదవాడంటే ప్రభుత్వం సాయం చేయాలి, ఏ అవసరాలున్నా సాయం చేయాలి. నీకు మతంతో పని ఏంటి? నువ్వు లౌకికవాదం ప్రభుత్వాలు అయినప్పుడు, లౌకిక రాజ్యాంగం అయినప్పుడు, లౌకిక పాలన అయినప్పుడు ఆ వ్యక్తి మతంతో నీకు పని ఏమిటి? ఇప్పుడు ముస్లింలో ఎంతమంది బీదవాళ్ళలో సాయం చేయి, క్రైస్తవుల్లో సాయం చేయి, బౌద్ధుల్లో సాయం చేయి, హిందువుల్లో సాయం చేయి, ప్రభుత్వానికి మతంతో సంబంధం ఏంటి? ఎందుకంటే ఇది హిందూ వ్యతిరేక చర్యలు కాబట్టి. తర్వాత ఇది చూడండి, ఇన్ని స్కీములు పెట్టారు గత 10 ఏళ్లలో. ఈ స్కీములు అన్నిటికీ హిందువులు అనర్హులు, కానీ దీనికి కరెస్పాండింగ్గా హిందూ స్కీములు అనేది ఒకటి లేవు. ఇప్పుడు ఓకే, మేము ముస్లింలకి పెడుతున్నాం, క్రైస్తవులకి పెడుతున్నాం, హిందువులకి పెడుతున్నాం అంటే ఇబ్బంది లేదు. కానీ కేవలం ఒక మత వర్గీయులకే పెట్టడం ఇది లౌకికవాదం ఏ విధంగా అవుతుంది?
ఇది చూడండి, minority communities benefited the most under Modi government. ఇది వాళ్ళు ప్రచారం చేసుకోవడం కాదు. This is the same situation everywhere in every government, whether it is Congress government or whether it is KCR government or whether it is Jagan government, TDP government or DMK, same situation. Only thing is they have publicized. వీటి వల్ల దుష్పరిణామాలు ఏంటంటే మనకి దేశ విభజన ఏ కారణంగా జరిగింది? మత ప్రాతిపదిక మీద, అంటే మతోన్మాదాన్ని ప్రోత్సహించడం వలన మన దేశ విభజన జరిగింది. అయినా కానీ మనము ఏమంటారు చూసారా, we have not learn any lesson. చరిత్ర నుంచి ఏమాత్రం గుణపాఠాలు మనం నేర్చుకోలేదు. ఇది అంబేద్కర్ గారి ఆయన పుస్తకంలో Pakistan or partition of partition, Ambedkar గారి స్టేట్మెంట్. The Congress, ఆ రోజుల్లో కాంగ్రెస్, ఈ రోజుల్లో అన్ని పార్టీలు అనుకోండి. The Congress has failed to realize that policy of concession has increased Muslim aggressiveness, and Muslims interpret these concessions as a sign of defeatism on the part of Hindus and absence of will to resist. ఇది అంబేద్కర్ గారు ఆ రోజు చెప్పింది, ఈ రోజు కాదు.